హలో, హాయ్, నమస్తే. నేను మీ హరిత జాకి. అందరూ బాగున్నారా? ఈ రోజు మా ఇంటికి దగ్గరలో ఉన్న ప్యూరో న్యాచురల్స్కి వచ్చేసాను. ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన ఇంటికి కావాల్సిన కూరగాయలన్నీ కొనుక్కుంటాం. దాని అన్నిటికంటే మించి తెనాలి డబుల్ హార్స్ ప్రోడక్ట్స్ అన్ని ఇక్కడ నుంచి ప్యూరో న్యాచురల్ అవుట్లెట్స్ లో అవైలబుల్ గా ఉంటాయి. సో అవన్నీ ఏమేమి ఉన్నాయో చూసేద్దామా? లోపలికి వచ్చేయండి. వావ్, టీడీహెచ్ గ్రూప్ ప్రోడక్ట్స్ అన్ని ఒకే చోట చూస్తుంటే నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? ఇది నా ఫేవరెట్ అండి. టూ థౌజండ్ ఫైవ్ లో స్టార్ట్ చేశారు తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు అనమాట. సో అప్పటి నుంచి my favourite. ఈ టేస్ట్ ఇంకెక్కడా రాదు. ముఖ్యంగా బ్రేక్ఫాస్ట్ అనగానే మనకు కావాల్సిన మినపగుళ్ళు, ఇడ్లీ రవ్వ. ఈ రవ్వ ఇడ్లీ తింటూ ఉంటుంది. సో జాకీ గారికి చట్నీ లేకపోతే బ్రేక్ఫాస్ట్ అనే దానికి అసలు ఆయన కన్సిడర్ చేయరు. పల్లీలు కారం కారంగా, ఆహా, కొబ్బరితో ఈ పుట్నాల పప్పు వేసుకుని చట్నీ చేసుకుంటే అది. ఇవి అయిపోయినాయి. కానీ ఇక్కడ అసలు నాకు ఎంత ఇష్టం అంటే ఈ మధ్య పొట్టు పప్పుతో చేసుకుంటున్నాం అండి అప్పుడప్పుడు గారెలు. ఈ టేస్ట్ ఈ రుచి ఇంకా దేనికి రాదు. So I love Tenali Double Horse. So అన్ని దగ్గరలోనే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నాకు ఎప్పుడు కావాలని వచ్చి హ్యాపీగా షాపింగ్ చేసుకుంటాను.